బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Kakinada urban development authority chairman ప్రమాణ స్వీకారోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. ఒక్కసారిగా స్టేజ్ కూలిపోవడంతో అంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఎవరికి ఎటువంటి గాయాలు కాకపోవడం అంతా ఊపిరి పీల్చుకున్నారు. kakinada కుడా చైర్మన్ గా తుమ్మల బాబు ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన స్టేజ్ పైకి పరిమితికి మించిన నాయకులు ఎక్కడంతో స్టేజ్ ఒక్కసారిగా కూలిపోయింది. కాగా ప్రమాద సమయంలో స్టేజ్ పై ఎమ్మెల్సీ యనమల రామకృష్ణుడు, ఇక ఎమ్మెల్యే పంతం నానాజీ రాజప్పలు ఉన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ రాజ్ ఫోన్ లో అందిస్తారు. నవీన్ రాజ్, చెప్పండి.
Thank you Yamuna. ఏదైతే Kakinada urban development authority chairman గా అయితే నూతనంగా అయితే బాధ్యతలు స్వీకరిస్తున్న తోట రామస్వామి బాబు ఈ రోజు ప్రమాణ స్వీకారానికి అయితే అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేశారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా భారీగా జనంతో అయితే జన సమీకరణ చేసి ఇక్కడ ప్రమాణ స్వీకారానికి సంబంధించి Kakinada urban development authority office ముందు అయితే కనుక వేదిక అయితే ఏర్పాటు చేశారు. ఈ వేదికకు సంబంధించి అయితే వేలాది మంది అయితే కనుక కార్యకర్తలు కూడా అక్కడ తరలివచ్చారు. దీంతో పాటు ఆ కార్యక్రమానికి సంబంధించి ముఖ్య అతిథులుగా యనమల రామకృష్ణుడు, అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి నిమ్మకాయల చినరాజప్ప, అలాగే kakinada ఎమ్మెల్యే పంతం నానాజీ కూడా ఈ కార్యక్రమానికి అయితే హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి సంబంధించి అయితే కనుక స్టేజ్ ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారానికి ముందే, ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే వేదిక మీద అయితే కనుక ఒకరొకరు మాట్లాడుతున్న సందర్భంలో ఒక్కసారిగా అయితే కనుక స్టేజీ కుప్పకూలింది. అయితే ఈ సంఘటనలు అయితే కనుక యనమల రామకృష్ణుడు ఉన్నప్పటికీ ఆయన కాకుండా అయితే పంతం నానాజీకి అలాగే నిమ్మకాయల చినరాజప్పకి కూడా స్వల్ప గాయాలైనట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఒక్కసారిగా కుప్పకూలడంతో అక్కడ ఉన్న జనం అందరూ కూడా ఒక్కసారిగా అవాక్కైన పరిస్థితి ఉంది. అయితే ఏ విధమైన ప్రమాదం జరగకపోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. అయితే రామస్వామి అయితే కనుక ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఈ స్టేజ్ కూలడంతో అక్కడ అభిమానులు అందరిలో కూడా నిరాశ ఎదురైంది. దాని తర్వాత మాత్రం ఆయన ప్రమాణ స్వీకారం చేసి కార్యక్రమాన్ని అయితే ముగించిన పరిస్థితి ఉంది.
Right, thank you Naveen.